అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము సామెతల గ్రంథము 2వ అధ్యాయము 6వ వచనం. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు అంటే మనం లోకంలో చూసుకుంటే జ్ఞానం ఎన్ని రకాలుగా ఉంది అంటే, జ్ఞానము రెండు రకాలుగా ఉంది. మనుష్య జ్ఞానము, దేవుని జ్ఞానము. మనుష్య జ్ఞానం ఏం చేస్తారంటే విచిత్రమైన పనులన్నీ చేపిస్తుంది, పనికిరాని పనులన్నీ చేపిస్తుంది. తర్వాత చూసుకుంటే ఎక్కడో చోట పడతాం. అంటే మనిషి ఏమనుకుంటాడంటే నన్ను మించిన జ్ఞాని లేడు అని. అలా అనుకోవడం వల్ల ఏమవుతుందంటే గర్వం వస్తుంది, అహంకారం వస్తుంది, వాళ్ళ మనస్తత్వము కఠినంగా ఉంటుంది. నన్ను మించిన లేడుగా, అసలు నన్ను మించేవాడు ఎవడున్నాడు అనే స్థితికి వస్తారు. ఆ జ్ఞానము మనుషుల్ని వెర్రివాళ్ళుగా చేస్తుంది. కాబట్టి మనుష్య జ్ఞానం వేరు. అది కాకుండా మనుష్యుల యొక్క జ్ఞానం వచ్చి మనుషుల్ని పరలోక రాజ్యానికి చేర్చదు, అంటే స్వర్గానికి చేర్చదు. కాబట్టి ఈ లోకంలో ఉండే ఎన్నో రకాల పరిస్థితులను మనము జయించాలంటే, ఈ లోకంలో ఉండే వాటన్నింటినీ కూడా జయించి నిలబడగలగాలంటే మనిషి యొక్క జ్ఞానం మాత్రమే సరిపోదు. కాబట్టి అందుకు దేవుడు ఇక్కడ యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు అని చెప్తున్నాడు. అంటే మనుషుల జ్ఞానము అన్నింటికి సరిపోదు, కానీ ప్రతి దానికి సరిపోయేది దేవుని యొక్క జ్ఞానం. కాబట్టి మనము మన మీద ఆధారపడకుండా, మన జ్ఞానం పైన ఆధారపడకుండా దేవుని మీద ఆధారపడాలి. దేవుని యొక్క జ్ఞానమును మనం అడగాలి. దేవుని యొక్క జ్ఞానమును మనం పొందుకోవాలంటే మనం ఇంట్లో కూర్చొని సినిమాలు చూసుకుంటున్నాం, సీరియల్ చూసుకుంటున్నాం, లేకపోతే దేవుని సినిమా పెట్టుకొని చూస్తున్నా జ్ఞానం రాదు. ఆయన నోట నుండి జ్ఞానం వస్తుందని చెప్పాడు. కాబట్టి మనం ఆయన యొద్ద కూర్చొని, ప్రభువా మీ జ్ఞానమును నాకు ఇవ్వండి, మీ తెలివిని నాకు ఇవ్వండి, మీ వివేచనను నాకు ఇవ్వండి అని అడిగితే, ఆయన యందు భయము భక్తి కలిగి నువ్వు జీవిస్తే ఖచ్చితంగా దేవుడు ఆయన జ్ఞానమును నీకు ఇస్తాడన్నమాట. ఆయన ఏం చెప్పాడు? అడుగుడి నీకు ఇయ్యబడున్నాడు కదా. కాబట్టి నువ్వు అడగాలి, ప్రభు నాకు జ్ఞానము కావాలి, జ్ఞానం అవసరం ఉంది, ఈ లోక జ్ఞానం ఎందుకు పనికిరాదు, ఆ జ్ఞానం వచ్చి నన్ను ఖచ్చితంగా వెర్రివాణ్ణి చేస్తుంది, కాబట్టి నాకు ఆ జ్ఞానం కాదు కానీ మీ పరలోకపు జ్ఞానము కావాలి అని అడగాలి. అప్పుడు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడనమాట. ఇప్పుడు ఈ లోకంలో నా జ్ఞానం ఉంది, నేను తెలివైనవాడిని అలా ఇలా అని చెప్పేసి కొంతమంది రెచ్చిపోతుంటారు. దేవుని జ్ఞానం పొందుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, ఈ లోక జ్ఞానం ఉండే వాళ్ళు దేవుని జ్ఞానంతో నింపబడిన వారితో పోటీ పడలేరు. వాళ్ళు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పలేరు, వాళ్ళు అడిగేది ఏది కూడా వాళ్ళు చెప్పలేరు. కాబట్టి తిరగబడి దానికి సమాధానం చెప్పలేక గొడవ చేస్తారు. నీకు భలే తెలుసులే, నువ్వు భలే జ్ఞానవంతుడివి, నువ్వు పెద్ద తెలివైనవాడు అని చెప్పి ఫీలింగు బిల్డప్ అది ఇది అని ఇట్లా కొన్ని ఇష్యూలు జరుగుతాయి. కాబట్టి మనుషుల యొక్క జ్ఞానము కాదు కానీ, ఈ లోక జ్ఞానము కాదు కానీ దేవుని యొక్క జ్ఞానమే ప్రతి మనిషికి అవసరం. ఆ జ్ఞానమే మనల్ని పరలోక రాజ్యానికి చేరుస్తుంది. ఆ జ్ఞానమే మనల్ని స్వర్గానికి చేరుస్తుంది. అందుకే ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, ఆయన జ్ఞాన వివేకములకు ఆధారమైన వాడు, ఆ జ్ఞాన వివేకములను మనకు అనుగ్రహించేవాడు. అంటే ఆయన ఆత్మనిస్తాడు. ఆయన ఆత్మ ద్వారా జ్ఞాన వివేకములు మనకు అనుగ్రహించబడతాయి. Praise the Lord. అలాగే తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. మనం అడగాలి, ప్రభువా నాకు తెలివి ఇవ్వండి, వివేచననివ్వండి, ఆ శక్తిని మాకు ఇవ్వండి అని అడిగితే దేవుడు ఆయన నోరు తెరిచి మాట్లాడినప్పుడు, ఆయన మాటలు మనకు అందించినప్పుడు, మన నోట ఆయన మాటలు ఉంచినప్పుడు అప్పుడు మనకు ఖచ్చితంగా తెలివి వస్తుంది, జ్ఞానము వస్తుంది. Praise the Lord. కాబట్టి ఈ లోకపరంగా మనం చూసుకుంటే, ఈ లోకంలో చూసుకుంటే ఈ లోక జ్ఞానము ఎందుకు పనికిరాదు. ఈ లోకంలో బ్రతకటానికి, ఈ లోకంలో జీవించడానికి మాత్రమే పనికొస్తుంది. కానీ ఈ లోకం నుంచి మనము అంటే ఈ లోకం విడిచి వెళ్ళిపోయిన తర్వాత ఆ జ్ఞానం పనికిరాదు. ఆ జ్ఞానం మనల్ని స్వర్గానికి చేర్చదు. కాబట్టి ఈ లోక జ్ఞానం కాదు, కానీ దేవుని జ్ఞానం మనకు అవసరం. దేవుడు చెప్పాడు, ఎవరికైనా మీ జ్ఞానం కొదువుగా ఉంటే నన్ను అడగండి, నేను ఎవరిని కూడా గద్దించను. అయ్ ఎందుకే వాళ్ళ జ్ఞానం నీకు అని గద్దించను, కానీ అడిగిన ప్రతి వారికి కూడా ధారాళంగా నేను దయచేస్తాను అని ఆయనే చెప్పాడు. యెహోవా యందలి భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని చెప్పి, జ్ఞానమునకు ఆధారమని చెప్పేసి దేవుడు వాక్యంలో చెప్పాడు. కాబట్టి మనుషుల జ్ఞానం పైన ఆధారపడకుండా దేవుణ్ణి జ్ఞానం అడగాలి. ఆయన జ్ఞానం పైన మనం ఆధారపడాలి. ఆయన త్రోవలో మనం నడవాలి. అప్పుడే మనం ఖచ్చితంగా పరలోక రాజ్యానికి చేరగలుగుతాము. ఈ లోకంలో ఏదైనా సాధించగలుగుతాము. ఈ లోకంలో ప్రతిదీ కూడా మనము జయించగలుగుతాము. కాబట్టి దేవుడు ఈ వాక్యం ద్వారా చెప్తున్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. Praise the Lord. రండి తలలో ఉంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ నమ్మకము గల మా తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. దేవా, ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును తండ్రి, నాయన ప్రభా, యెహోవాయే జ్ఞానమిచ్చేవాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చినని ఈ లేఖనము ద్వారా నాతో మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ లోక జ్ఞానము వెర్రివాళ్ళను చేస్తుంది మమ్మల్ని. ఈ లోక జ్ఞానము ఈ లోకం వరకు మాత్రమే, జాబ్ చేయడానికో, కష్టపడ్డానికో, తినడానికో, తిరగడానికో వీటికే పనికొస్తాయి. ఈ లోకం వరకు మాత్రమే పనికొస్తుంది. కానీ మీ జ్ఞానము ఈ లోకం నుండి మమ్మల్ని పరలోకానికి చేర్చగలదు, అంటే స్వర్గానికి చేర్చగలదు. అదీగాక ఈ లోకంలోని ప్రతిదీ మేము జయించగలిగేలా, ఈ లోకంలోని ప్రతిదీ నేను ప్రభా మేము వాటన్నిటినీ కూడా మా ఆధీనంలోకి తీసుకొని తండ్రి అన్నింటినీ కూడా శాసించగలిగేలా కూడా చేస్తుంది. ఆ రీతిగా తండ్రి మనుషులందరికీ కూడా మీ జ్ఞానం అవసరమై ఉన్నదని మాకు తెలియజేసినందుకు స్తోత్రాలు. నేను ప్రభు, ఈ లోకంలో నేను తెలివైనోడిని, జ్ఞానవంతుని అని చెప్పి విర్రవీగే వాళ్ళందరినీ కూడా తండ్రి మీ జ్ఞానం వాళ్ళని సిగ్గుపరిచేలా చేస్తుంది. కాబట్టి తండ్రి, ఈ వాక్యాన్ని విన్న తర్వాత ఎంతమంది అయితే ప్రభా ఈ లోక జ్ఞానం వ్యర్థం స్వామి, ఈ జ్ఞానం మమ్మల్ని వెరివాళ్ళని చేస్తుంది, కాబట్టి ఈ జ్ఞానం కాదు కానీ మీ జ్ఞానమును మాకు అనుగ్రహించిన ఎంతమంది అయితే ప్రభా మిమ్మల్ని అడుగుచున్నారు ఆయన ప్రభా మీ యొద్ద గోజాడుతున్నారు తండ్రి, వారందరికీ కూడా యేసయ్యా మీరు జ్ఞానం ఇచ్చేవాడు కాబట్టి జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మను అందరికీ మీరు అనుగ్రహించండి. ఆ జ్ఞానమును వారికి ఇవ్వండి. స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ జ్ఞానము ద్వారా వారింగా నేను ప్రభా బలపరచబడి నాయన ప్రభా, మీలో ఎదిగి వర్ధిల్లేలా మీ సేవ చేసేలా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దయచూపెట్టమని మరొకసారి తండ్రి, ఈ వాక్యం ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారు, పేరు పేరున అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.